ఆషాఢమాసం ప్రారంభమైందంటే తెలుగువారికి పండగలే పండుగలు. ఇందులో మొదటగా వచ్చేది ఏకాదశి. దీన్నే tholi ekadasi అంటారు. ఈ పండగకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈరోజు స్వామివారిని పూజిస్తే మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ప్రతీది. ఆషాఢమాసం శుక్లపక్షంలోని పదకొండవ రోజున తొలి ఏకాదశిగా జరుపుకోవడం ఆనవాయితీ. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. పవిత్రమైనటువంటి ఈ రోజున ఆ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం పదండి. విశాఖపట్నం కంచరపాలెంలో గల కంచరవీధిలో ఉన్నటువంటి శ్రీ ఎంబర్ మన్నార్ స్వామి వారి దేవాలయం ఇదే. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని ఆలయ విశేషాలను అర్చక స్వామిని అడిగి తెలుసుకుందాం పదండి.
శ్రీమద్విఘనసుగురే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీహైగ్రూపాస్మహే. లక్ష్మీవల్లభారంభాం విగనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరః. దేవరాజదయాపాత్రం ద్వేభక్త్యాది గుణార్హం ఋగ్వాది మునిభిర్మాన్యం వందే శ్రీమద్వికనసం గురుం. ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. ఈ విశాఖపట్నం మహానగరంలో పాత పట్టణం అంటే ఒకటో పట్టణం అంటారు దీన్ని. ఈ పట్టణంలో కంచర్ వీధి అని చెప్పేసి ఒక వీధిలో ఉన్నటువంటి శ్రీ ఎంబెరుమన్నార్ పూర్వం నుంచి కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆలయమే. కాకపోతే ఏంటంటే ఇక్కడ రామానుజుల వారు ఉండడం మూలాన్నే ఏంటంటే మన ప్రాంతీయంగా పూర్వం దగ్గర దగ్గరగా ఒక మూడు తరాల నుంచి కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మద్రాసు వాసులైనటువంటి వారు పరమవారు వారు అందరూ కూడా వీళ్ళు ఆగమ ప్రకారం మాది వైఖానసాగమం, రెండు ఆగమం ఒకటైనా కాకపోతే వైఖానసాగమం ప్రకారముగానే ఇక్కడ అర్చనలు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ ఇక్కడ ఎంబెరుమన్నార్ దేవాలయం అంటే రామానుజుల వారి యొక్క ఉన్న ప్రదేశం కాబట్టి ఒక దివ్యస్థలం కాబట్టి దానికి సాయం ముఖ్యంగా ఏంటంటే తమిళనాడు నుంచి వచ్చిన వారు మూడు తరాల నుంచి వాళ్ళు ధర్మకర్తలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ పేరును మాత్రం పూర్వం నుంచి పరంపరంగా ఈ రోజు వరకు కూడా శ్రీ ఎంబెరుమన్నార్ స్వామి దేవస్థానమే అంటారు. కానీ మూలం మాత్రం మాత్రం శ్రీదేవి భూదేవి స్వామి వెంకటేశ్వర స్వామి వారు, ఉపాలయంలో లక్ష్మీ తాయారులు, తర్వాత రామానుజుల వారు, జగన్నాథ స్వామి వారు కూడా ఉన్నారు. ఈ ఆషాఢ మాస ఉత్సవాల్లో వచ్చే ఆషాఢ మాసంలో జగన్నాథ స్వామి ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి.
ఆ స్వామివారికి విశేషంగా ఏంటంటే వారోత్సవాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ప్రతి శుక్రవారం కూడా మూల విరాటికి పంచామృత అభిషేకం జరుగుతుంది. అది కూడా ఇక్కడ ఆగమం వైఖానసాగమం. మన తిరుమలలో ఏదైతే ఆగమం ఉందో అదే ఆగమం ప్రకారం అదే విధానంగా విధి విధానంగా జరుగుతూ ఉంటుంది. శనివారం మామూలుగా అర్చనలు పూజలతో పాటు భక్తులు చాలా విశేషంగా వస్తూ ఉంటారు. వాళ్ళకి వారోత్సవాలు అయిన తర్వాత సంవత్సరోత్సవం, స్వామివారి యొక్క సంవత్సరోత్సవం అంటే కళ్యాణోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అది కూడా పాల్గొన శుద్ధ ఏకాదశి అంటే స్వామివారి దేవాలయం ప్రతిష్ట సుమారుగా ఆరు వందల యాభై సంవత్సరాల క్రితం అంటే పద్నాలుగు వందల శతాబ్దంలో శ్రీకాకుళం వాస్తవ్యులు గరుడ వాహనం ఇచ్చినట్టుగా దాని ప్రమాణంగా మనం సుమారుగా ఆరు వందల యాభై సంవత్సరాల క్రితం ఈ దేవాలయం ఉన్నట్టుగా దీని యొక్క దేవాలయ చరిత్రలో కానీ ఇటు ఆగమంలో కానీ విధానంగా ఏంటంటే ఆరు వందల యాభై సంవత్సరాల క్రితం దేవాలయం ఉన్నట్టుగా మనకి ఆ శాసనం రూపొందుతోంది. అప్పటి నుంచి కూడా వైఖానసాగమ ప్రకారమే స్వామివారికి ప్రతి శుక్రవారం పంచామృతాభిషేకం, శనివారం పూట అర్చనలు, వైకుంఠ ఏకాదశి రోజున చాలా విశేషంగా భక్త జనాలు అందరూ కూడా వస్తూ ఉంటారు. ముఖ్యంగా అంటే పాల్గొన శుద్ధ దశమి రోజున స్వామివారికి ధ్వజారోహణ, ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణోత్సవం. అంటే ఏ రోజైతే ప్రతిష్ట చేసినారో అది మొదలుకొని ప్రతి సంవత్సరం కూడా పాల్గొన శుద్ధ ఏకాదశి రోజున స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతూ ఉంటుంది. చాలా విశేషంగా అందరూ కూడా దేవాదాయ శాఖ వారు, భక్తులు అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. మారుమూరు ప్రాంతమైనా కూడా ఈరోజు వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ ఏడు ప్రదక్షిణలు అంటే స్వామివారికి విశేషం ఏంటంటే వారి యొక్క కోరిక తీరితే ఏడు ప్రదక్షిణలు చేసుకుని వెళ్ళాలని చెప్పి ఆలోచనతో చాలా భక్తులందరూ కూడా ప్రదక్షిణాల నిమిత్తం ప్రత్యేకంగా చాలా దూరాల నుంచి వస్తూ ఉంటారు. అలాగే ఆ యొక్క కోరికలు తీర్చిన స్వామి కాబట్టి చాలా విశేషంగా అందరూ వచ్చి వారి యొక్క దర్శనం చేసుకుంటూ ఉంటారు.